హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి మహిళల ఖాతాలలో చేయూత, ebc నేస్తం రెండు పథకాల డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే ఉంది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మొదటగా ఈ బ్యాంకులకు ఈ మహిళల ఖాతాలలో జమ చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఏ మహిళల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ బ్యాంకు ఖాతాలకి ఈ డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఇదివరకే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అదేవిధంగా ఈ మహిళల ఖాతాలలో కూడా చేయూత, ebc నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో చర్చించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయాలని అయితే తెలిపారు. అది కూడా మహిళలకి తీపి కబురే అని చెప్పుకోవాలి. మహిళల యొక్క ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున మహిళలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ ebc నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా 15,000 రూపాయల చొప్పున అయితే నేరుగా మహిళలకు జమ చేస్తున్నట్లయితే తెలిపారు. మొదటిగా అయితే చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా 18,750 రూపాయల చొప్పున మహిళలు, ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసిన మహిళల ఖాతాలలో ఈ డబ్బులు త్వరలోనే జమ అవుతాయని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.